చెప్తారు కదా, మేము శివ భక్తులము, మేము విష్ణు భక్తులము అని చెప్తారు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు బాబా గారు? విష్ణుమయ జగం అంటే విష్ణు అంటే ఆత్మ, బ్రహ్మ అంటే ఆత్మ, శివుడు అంటే కూడా ఆత్మనే. ఈ ఆత్మకే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పెట్టింది. ఆత్మనే బ్రహ్మ ఉత్పత్తి చేసేది. ఈ ఆత్మ ప్రాణం ఉంటేనే ఉత్పత్తి చేస్తుంది జీవాన్ని. జీవం ఉంటేనే కదా ప్రాణ ఉత్పత్తి జరిగేది. మరి ఉత్పత్తి ఎవరు? బ్రహ్మ అంటున్నారు. ఇప్పుడు బ్రహ్మ ఎక్కడికి చేస్తే అంటే ఉత్పత్తినే బ్రహ్మ అన్నారు, జీవ ఉత్పత్తిని. విష్ణువు అంటే పాలన చేయడము. ఉత్పత్తి అయినాక జీవి జీవి జన్మించినాక పాలన ఎవరు చేస్తారు? ఈ జీవాత్మ ఉంటేనే కదా. ఆత్మనే విష్ణువు, అందుకనే పాలన చేయడం. శివుడు లయం సంహరించడం, మళ్ళీ మనమే జన్మించడం, ఉత్పత్తి కావడం, పాలన చేయడం, మళ్ళీ మరణించడం కూడా అన్ని మన శరీరంలోనే జరుగుతాయి క్రియలన్నీ. శివుడు లయం చేయడం, ఎక్కడ ఎక్కడ లయం చేస్తాడు మనం? విష్ణువు ఇక్కడ పాలిస్తాడు. ఉత్పత్తి బ్రహ్మ కింద ముగ్గురు దేవుళ్ళు మన లోపలనే ఉన్నారు. కానీ హం బయటే ఆరాం నామ్ జప్తా మారా ఆత్మారాం. మనం ఏది జపించవలసిన లేదు. హం బయటే ఆరాం నామ్ జప్తా మారా ఆత్మ. నువ్వు ప్రశాంతంగా కూర్చో, నీ లోపల ఆత్మ నీకు స్మరిస్తూనే జపిస్తూనే ఉంటుంది. నువ్వేం జపించాల్సిన ఏ పదం అనవలసిన అవసరం కూడా లేదు అంటున్నారు బాబా. అదే జపిస్తా ఉన్నది. ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు ఒక్క రోజులో జపిస్తుంది. మనం ఎంచాలి, ఇట్లా జపం చేస్తారు చూడు, ఇట్లా అది పట్టుకొని. కానీ ఇదే జపిస్తుంది కదా, అదేం మరి మాల పట్టుకోలే, ఏం పట్టుకోలే, శ్వాస మాల పట్టుకున్నదా, దానికి అదే జపిస్తున్నది. ఇరవై ఒక్క రోజులో ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు జపిస్తుందండి శ్వాస. శ్వాస జపం చేస్తూ ఉంటుంది. అందుకని అంబైటే ఆరాం నాం చెప్తామారా ఆత్మారాం. మనం తిన్నా, పడుకున్నా, లేచినా, పని చేసినా అది జపిస్తూనే దాని పని అది చేసుకుంటూనే ఉంటుంది, జపిస్తూనే ఉంటుంది. చిత్తం స్థిరం చేయడమే ధ్యానం. రెండు కళ్ళు మూసుకొని చేతిలో ఇట్లా వేసి ప్రశాంతంగా వీపును నిటారుగా ఉంచి మనసును ఏకాగ్రం చేయడమే ధ్యానము. కళ్ళు మూసుకొని రెండు చిత్తాన్ని స్థిరం చేయాలి. శ్వాసను మెల్లగా తీస్తూ మెల్లగా వదలాలి. అప్పుడే అది నిజమైన భ్రుకుటిలో ఇక్కడ కేంద్రీకరించాలి.
ఆనందాన్ని ఆస్వాదించడమే ధ్యానము. ఈ శరీరాన్ని నడిపించే ఆత్మశక్తియే ఈశ్వరుడు. బాబా ఏమంటున్నారు? అనంత విశ్వంలో మనమున్నాము, మనలో విశ్వం దాగి ఉంది, అదే ఈశ్వర రూపం. అలాగే మన ఈ పంచతత్వాల శరీరాన్ని ఆత్మ తయారు చేసుకొని దీనిలోనే నివసించి ఉంటాడు. ఆత్మశక్తియే ఈశ్వరుడని బాబా గారు ఇక్కడ చెప్తున్నారు. ఈ శరీరాన్ని నడిపించేది నిరాకారం ఆత్మశక్తి ఈశ్వరుడు. సర్వగుణ సంపన్నుడైన ఈ మానవుడిలో నివాసం ఉంటున్నాడు. సర్వశక్తి సంపన్నుడు ఆత్మ, ఆత్మయే ఈశ్వరుడు. ఆత్మ లేకపోతే అసలు ఈ శరీరంలో ఏది కదలదు. ప్రాణం ఉంటేనే అన్నిటికీ కళ్ళు చూస్తాయి, నోరు మాట్లాడుతుంది, చేతులు పనిచేస్తాయి, కాళ్ళు నడుస్తాయి, అన్నం తింటే అరుగుతుంది జీవక్రియ. అలాగే ఈ ఆత్మనే ఈశ్వరుడని బాబాగారు చెప్తున్నారు. అందుకే దివ్య దృష్టి కలిగిన సత్పురుషులకు భవిష్యత్తు తెలుస్తుంది. దివ్య దృష్టి ఉండదు. శివుడికి త్రినేత్రం ఉంది. ఇక్కడ ఇక్కడ త్రినేత్రం ఇక్కడ ఉంది. మనకు రెండు కళ్ళు ఉంటే ఈ సత్పురుషులకి ఇక్కడ త్రినేత్రం శివుడిలా. అయితే ఆ దివ్య దృష్టితోటే భవిష్యత్తు, మానవుల యొక్క భవిష్యత్తు కానీ, ఈ సృష్టి యొక్క భవిష్యత్తు కానీ త్రికాల జ్ఞానాన్ని వాళ్ళకు తెలుసుకొని బోధిస్తారు. రేపు జరిగేది వారికి తెలుస్తుంది. రేపు ఏం జరగబోతుంది, ఎల్లుండి ఏం జరుగుతుంది, సృష్టి ఎలా నడుస్తుంది, ఇవన్నీ వారికి తెలుసు. వాళ్ళ దివ్య దృష్టి ద్వారా త్రికాల జ్ఞానం తెలుసుకొని వాళ్ళు మనుషులకు బోధిస్తారు. అందుకే వారిని అంతర్యాములు అన్నారు. అంతర్యామి ఆత్మ, అంతర్ లోపల, అంతరంటే లోపల, మన లోపల ఉన్నదాన్ని అంతర్యామి అంటారు వాళ్ళని. సృష్టిని నిర్మించే ఆత్మను వారు దర్శించుకొని వారి అనుభవాలను అందరికీ పంచుతున్నారు. ఈ సృష్టిని పంచమహాభూతాల ఈ సృష్టి నిర్మితమైన దాన్ని వారు పంచతత్వాలని దర్శించుకుంటారు. ఆత్మను దర్శించుకొని ఈ అనుభవ జ్ఞానాన్ని బాబా గారు అందరికీ బోధిస్తున్నారు. చైతన్య స్వరూపుడైన జీవుల నుండి ఈ ఉత్పత్తి జరుగుతుంది. చైతన్యం అంటే శక్తి, జడం కాదు. జడం అంటే కదల, చైతన్యం అంటే కదులుతుంది. కదిలేది ఏది? శక్తి. కదలంది వస్తువు జడం. అయితే ఈ చైతన్య స్వరూపుడైన జీవుల నుండి ఉత్పత్తి, జీవి నుండి జీవి.
आपला वाद ठेवतो. तेच आहे मार्ग. इथूनच गेले.
त्या काळाला विचार करा तुम्ही, राज्याच्या राज्य सोडून जंगलात गेलेले इतिहासात है.
होय.
तर आपणाला दोन एकर जमीन, दोन डंगर सुटणं, ते राजेच्या राजे जाऊन ध्यान करत होते, म्हणजे संपत्तीला तुच्छ मानत होते. <laughs> राज्य सोडून जात होते. आणि आता अलीकडे आपणाला गुंतून सनी अनेक खराबा होऊन गेला. नाही तर सुख कोणाला नको आहे. आता हे सुख झालं, मला दुसरं काहीच नाही. आता याच्या पुढे सगळं तुमचं मी घेईन बी, राज्य जरी देसाल तरी माझी समाधानी होणार नाही हे नक्की. मी याला सुख माना हे निश्चय झाला आता. हे संसार फिवसार सर्व पाण्यासारखं झालं आता ते. आज याच्यासारखं सुखच नाही आता कुठं. याला आत्मसुख म्हणतात. हे काहीच नाही सगळं. आज मी मुसाफरासारखं मला वाटायला, मी मुसाफर आहो घरातलं, माझं घरही नाही, माझी बायको नाही, माझे लेकरं नको नाही, मी स्वतः एकटाच आहो. पण जो काही माझं हे आहे ही माझी सत्य संपत्ती आहे. जे आज हे सुख आहे हेच खरं सुख आहे, याच्या पलीकडे सुख नाही आता. एकदा हे लागतावले मना लागले शेगोळी, जीवन सोडी ऐसे झाले. आज गणगोत त्यागलं, कुठं समाधानी आहे तिथंच जातो, बाकी नाही. दहा वर्षापासून पूर्ण काय नाही, जे मला समाधानी मिळते तेच माझा सोयरा, तेच गणगोत, तीच माझी जात, तेच माझा देव आणि माझी समाधान.